హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగిందంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎలాంటి అబ్బాయిలకు గుణపాఠం నేర్పించాల్సిందే అంటూ చెప్తున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ముంబైలో గత ఏడాది చోటు చేసుకున్నటువంటి హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తనకు బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ నిందితుడు మిహిర్ షా అనే అతను వేసిన పిటిషన్పై దర్యాప్తు కూడా నిరాకరించింది. ఇలాంటి అబ్బాయిలకు తగిన గుణపాఠం నేర్పించాల్సిందే అంటూ వ్యాఖ్యానించింది. హిట్ అండ్ రన్ కేసులో బైక్పై వస్తున్న వారిని అతి వేగంగా తన కారుతో ఢీకొట్టడమే కాకుండా నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడని జస్టిస్ దీపాంకర్ దత్తా గారు అలాగే జస్టిస్ ఏజీ మాహిస్ల్ గారితో కూడినటువంటి ధర్మాసనం పేర్కొంది. చేసిన నేరానికి గాను అతడు కొద్ది రోజుల పాటు జైల్లోనే ఉండాలంటూ ఆదేశించింది. గత ఏడాది ముంబైలోని వర్లీ ప్రాంతంలో శివసేన నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా మద్యం మత్తులో బీఎండబ్ల్యూ కారును వేగంగా నడుపుతూ ముందు వెళ్తున్నటువంటి స్కూటీని ఢీకొట్టాడు. దీంతో స్కూటీపై ఉన్న దంపతులు ఎగిరి పడిపోయారు. వేగంగా వెళుతున్న కారు మహిళపై నుంచి దూసుకువెళ్లడంతో కావేరీ నక్వా అనే ఆ మహిళ నలభై ఐదు సంవత్సరాలు ఆవిడ అక్కడికక్కడే మరణించగా ఆమె భర్త గాయపడ్డారు. అయితే ప్రమాదం తర్వాత మిహిర్ ఘటన కొద్ది దూరంలో తన కారును వదిలేసి ఆటోలో అక్కడి నుంచి పరారయ్యాడు. అనంతరం అతన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఈ కేసులో బెయిల్ ఇవ్వాలని మిహిర్ ముంబై హైకోర్టులో పిటిషన్ వేయగా న్యాయస్థానం నిరాకరించింది. దీంతో అతడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా ఇలాంటి అబ్బాయిలకు గుణపాఠం నేర్పించాల్సిందే అంటూ దర్యాప్తును కూడా నిరాకరించింది. ఆ పిటిషన్పై దర్యాప్తు కూడా నిరాకరించింది. ఖచ్చితంగా వీళ్ళు కొద్ది రోజుల పాటు జైల్లో ఉండాల్సిందేనంటూ సుప్రీంకోర్టు అయితే కనుక నిర్ణయించింది.